రాష్ట్రంలో పెరిగిపోయిన ధరల గురించి మాట్లాడారా? ఇష్టానుసారం పన్నులేయడం, ఛార్జీలు బాదడం, వీటి మీద కదా దృష్టి సారించారు. ఇప్పుడు అదనంగా కొత్తది పండగ ముసుగులో ప్రజల దగ్గర నుంచి దోపిడీ. విద్యుత్ ఛార్జీలు పెంచారు, ఫైన్లు ఇష్టానుసారం వేస్తానన్నారు, పెనాల్టీలు వేస్తా ఉన్నారు, నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోయినాయి, ప్రజలకి ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు లేక రాష్ట్రంలో నిరుద్యోగం తాండవిస్తా ఉంది. వీటి మీద ఫార్టీ ఇయర్స్ అనుభవం ఉందని చెప్తున్న chandrababu నాయుడు గారు మాట్లాడరు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు మాట్లాడరు మాట్లాడరు. ఏ రోజైనా సరే మీరు జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఒక్కసారి అంటే ఒక్కసారి మీరు బటన్ నొక్కారా? మీకు చేత కావట్లా ఎనిమిది నెలల నుంచి. ప్రతిదానికి ఇంతకుముందు నవ్వడం, ఎకిల్ చేష్టలు చేయడం. ఇంతవరకు మీరు అనుభవం ఉందని చెప్తున్నారు కదా పాలనలో chandrababu నాయుడు గారు, మరి ఒక్కసారి కూడా మీరు బటన్ ఎందుకు లెక్కలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు లాగా మీరు నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు ఎందుకు పంపించలేకపోయారు చెప్పండి? మీరు చేసిన నిర్వాహకం వల్లే కదా రాష్ట్రంలో పేద సామాన్య వర్గాల ప్రజలందరూ కూడా పండక్కి దూరం అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు మహిళల ఖాతాల్లో డబ్బులు ఇచ్చారు, రైతు భరోసా వచ్చేది, అమ్మఒడి వచ్చేది, ఇలాగా అనేక పథకాల ద్వారా ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరేం చేశారు ఈ రోజున? పండగ ముసులో వ్యసనాల్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీరు విస్తృతపరుస్తా ఉన్నారు. మీరు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత పరుస్తా ఉన్నారు. మీ అందరూ తెలుసుకోవాలి ఒకటి, ఈ రాష్ట్రంలో కొత్త నినాదం ఇచ్చింది కూటమి ప్రభుత్వం వచ్చాక, తాగు తిను ఉర్రూతలూగు. ఇదే కూటమి ప్రభుత్వ నినాదం, కొత్త నినాదం. తాగు తిను ఉర్రూతలూగు, మీ ఇష్టం, విచ్చలు విడిగా చేసుకోమని కొత్త నినాదం ఇచ్చింది కూటమి ప్రభుత్వం. బరుల దగ్గర కూటమి నాయకులు బరి తెగించి ఇష్టానుసారం ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడి చేసి ఆఖరికి పోలీస్ శాఖ వాళ్ళను కూడా కొట్టేటువంటి పరిస్థితి వచ్చింది. అంత బరి తెగించారు ఈసారి, ఈసారి అంత బరి తెగించారు. సరదాని కాస్త వ్యసనంగా మార్చేసినటువంటి పరిస్థితి, వ్యసనంగా మార్చేసినటువంటి పరిస్థితి. సంక్రాంతి ఈసారి కూటమి ప్రభుత్వం ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా మార్చింది. ఈసారి వందల వేల కోట్ల రూపాయలు చేతులు మారాయి. మీరు చూశారుగా ఈసారి కోడి పందాలకి కొత్తగా సినీ తారలను తీసుకొచ్చారు, పోస్టర్స్ వేశారు, బ్యానర్స్ వేశారు, అందరిని ఆహ్వానించారు, వాట్సాప్లో మెసేజ్లు పెట్టారు, కొన్ని చోట్ల లోకల్ ఛానల్స్లో కూడా పబ్లిసిటీ చేసుకున్నారు. వీళ్ళు అంటే జోదం జోదం ఈ రోజున కూటమి ప్రభుత్వంలో చట్టపరంగా ఆడుకోవచ్చు అనేలాగా అనధికారికంగా అనుమతులు ఇచ్చారనిపిస్తా ఉంది, అనుమతులు ఇచ్చారని అనిపిస్తా ఉంది. అలాగే బరుల్లో అంట పందాల్లో బాగా గెలిచిన వాళ్ళకి బుల్లెట్లు జీపులు ఇచ్చే స్థాయికి పెరిగాయి ఈరోజు రాష్ట్రంలో పందాలు. బుల్లెట్లు జీపులు ఇచ్చే స్థాయికి పెరిగినాయి ఈరోజు రాష్ట్రంలో పందాలు. కొత్తగా ఐపీఎల్ పదులు, క్రికెట్ మ్యాచ్లు పెట్టి ఐపీఎల్ పదులు ఇప్పుడు కొత్తగా కోడి ప్రీమియర్ లీగ్ అంట కోళ్ళకి. దానికోసం మినీ స్టేడియంలు స్టేడియంలు ఏర్పాటు చేసి కోటి రెండు కోట్లు కూడా ఖర్చు పెట్టారు వాటిని అలంకరించడానికి. అంటే వాళ్ళు కోటి రెండు కోట్లు ఖర్చు పెట్టారంటే ప్రజల దగ్గర నుంచి ఎన్ని కోట్లు లాగేస్తారో కూడా ఒకసారి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి, రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. దీంతో పాటు మనం చూస్తే ప్రాచీన కాలంలో రోమన్స్ చూస్తుంటాం, పెద్ద పెద్ద మైదానాలు ఏర్పాటు చేసి అక్కడ ప్రజలెవరు కూడా పనిచేయబాకండి, మీరందరూ వచ్చి రోజు వ్యసనాలు విందు వినోదాల్లో తేలియాడండి అని గతంలో చూసాం మనం ప్రాచీన రోమన్ చరిత్రలో. ఈ రోజున chandrababu గారు pawankalyan గారు పాలన అట్లాగే ఉంది. ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రం మొత్తం కూడా ఏం చేశారు? బరులు ఏర్పాటు చేశారు. పేకాట, గుండాట, మద్యం ఇష్టానుసారం అమ్మకాలు, అశ్లీల నృత్యాలు. అంటే ప్రజలకి మీరు ఏం చెప్తా ఉన్నారు? ప్రజలకి మీరు ఏం చెప్తా ఉన్నారు? పనులు మానేయండి, ఉద్యోగాలు చేసుకోమాకండి, మీరందరూ హాయిగా తాగి తినండి, వ్యసనాల బారిన పడండి అని chandrababu గారు pawankalyan గారు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నారా?